Kavali నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి సుమారు ఐదు వందల మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. పార్టీ కార్యాలయం నుండి మొదలైన ర్యాలీ ఎంఆర్ఓ ఆఫీస్, పూర్ణానంద ఆశ్రమం, bus stand, store centre, polytechnic college మీదుగా జరుగుతున్న ర్యాలీలో వందలాది మంది స్థానికులు స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీకి మద్దతు ఇచ్చారు. అంతేకాకుండా ర్యాలీకి వెళ్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, స్థానికులకు ఘనంగా స్వాగతం పలికారు. దీంతో ర్యాలీ చాలా ఆలస్యంగా కొనసాగింది. స్థానికుల నుండి వస్తున్న స్పందన చూసి ఈసారి అధికార వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్లు గల్లంతవుతాయని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఈ ర్యాలీలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి ఆందోళన కలిగిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజల నుండి వస్తున్న స్పందన చూస్తుంటే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో బుడ్డా రాజశేఖర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని స్థానికులు జోరుగా చర్చించుకుంటున్నారు.
లాస్ట్లో ఉంటాడు బావా, వెనక్కున్నాడు, ఫోన్ చేయి ఒకసారి. బండి మీద పూలమామ ఫోన్ చేయరా, వెనక్కున్నాడు.
ఆడున్నాడు, ముందుకున్నాడు,
అదే ఫోన్ చేయి, బండి బండి తీసుకురమ్మంటాడు, చేస్తుంది పెట్టిండు.
వస్తున్నాడు ఇటే. ఏ తినలే.
సరే ఏం చెప్తారా?
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.